విశాఖ జిల్లా మధురవాడ అయోధ్య నగర్ ది గ్లోబ్ స్కూల్ సమీపంలో శ్రీ విజయదుర్గా మల్లికార్జున స్వామి వారి దేవాలయం ఆలయ ధర్మకర్తలు బోను వెంకట్రావు అనురాధ దంపతుల ఆధ్వర్యంలో పద్నాలుగవ చతుర్థ వార్షికోత్సవం ఆలయ అర్చకులు బమిడిపాటి స్వరూప్ శర్మ వారిచే ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం నుండి ఆదివారం వరకు విజయనగరం జిల్లా రాజాం మండలం వాస్తవ్యులు బ్రహ్మశ్రీ జాడ సూర్యనారాయణ శాస్త్రి జాడ చంద్రమౌళి శర్మ జాడ నాగపణి శర్మ పూజలు నిర్వహించడం జరిగింది పలువురు మాట్లాడుతూ సమస్త జీవకోటికి ఆధారభూతం శివశక్తులు ఇష్టప్రాప్తిని అనిష్ట పరిహారాన్ని గ్రహ బాధలను శత్రు విజయాలను చేయు పనులందును విద్య ఉద్యోగ వివాహ సంతాన అన్యోన్య అనురాగాలు అన్ని పనులందును విజయం కల్పించి దుర్గమ్మ మహత్వ కవిత్వ పటత్వ సంపదలు ఇచ్చే మన దేవాలయంలో జరుగు వార్షిక ఉత్సవంలో పాల్గొన్న అందరికీ అమ్మవారి కృపను పొందుతారని తెలిపారు ఈ కార్యక్రమంలో భక్తులు తదితరులు పాల్గొన్నారు శ్రీ గురు గణేష్ ఇక్కడికి మన విలేకరులు వచ్చారు ప్రతి సంవత్సరం వస్తున్నారు ఈ అయోధ్య నగర్ అయోధ్య నగర్లో శ్రీ విజయ దుర్గా మల్లికార్జున గణపతి సుబ్రహ్మణ్య నవనాగబంధ ఆలయం పద్నాలుగు సంవత్సరాలు అవుతున్నది ఇవాళ ప్రతిష్ట ప్రతి దసరా నవరాత్రులు అలాగే వార్షికోత్సవం నిత్యోత్సవ వారోత్సవ పచ్చోత్సవ లాగా సంవత్సరోత్సవం ఈవేళ ప్రతి సంవత్సరం ఒక్కొక్కరిని తీసుకోవచ్చి పెద్దల్ని కూడా తీసుకోవచ్చి పెద్దల అనుగ్రహం పొందడానికి అలాగే నిత్యోత్సవై దేవాలయ దేవాలయంలో నిత్యోత్సవం జరగకపోయినా కొలంలో హంసలు లేకపోయినా స్త్రీకి శీలం లేకపోయినా మంత్రానికి ఉదాత్త అనుదాత్త స్ఫలితాలు వేదానికి లేకపోయినా అవి ఫలితాలను తక్కువగా ఇస్తాయి అందుకే కాబోలు నాలుగు వేదాలలో నిత్యోత్సవమైనటువంటి దేవాలయానికి వార్షికోత్సవం ఈ సందర్భంగా పద్నాలుగు సంవత్సర సందర్భంగా మన ఈ దేవాలయ నిర్మాణ ధార్మికులైనటువంటి గోడు వెంకట్రావు గారు తన భార్య అనురాధ ఈ దేవాలయమే కాకుండా గ్లోబ్ స్కూల్ హాస్టల్ స్కూలు రెండు ఈ ప్లస్ దేవాలయ శక్తి చేత అవి పదంగా వాళ్ళ చేత భగవతి పంపిస్తున్నటువంటి సందర్భంలో అవతల విద్యార్థులు పెరిగారు భక్తులు పెరిగారు ఈ సంవత్సరం ర్యాంకులు కూడా వచ్చాయి ఎక్కడికెక్కడ పోస్టర్లు పెట్టారు విద్యాలయం గురించి మరి దేవాలయం గురించి ప్రతి సంవత్సరం సుమారుగా దొమ్మండుగుర బ్రాహ్మణులకి తక్కువ రాకుండా ఈ యొక్క వార్షికోత్సవంలో మొట్టమొదటి గణపతిని ప్రార్థన చేసుకుని యథార్థ స్థితి అయినటువంటి ఏ వేదంలో వచ్చి చెప్పబడ్డాదో ఆచార్య బ్రహ్మ మండపం వాస్తు మండపం యోగిని మండపం క్షేత్రపాలక మండపం నవగ్రహ మండపం నవగ్రహ నాయక అయినటువంటి సర్వతో భద్ర మండలాధిష్టాన మండ మండలం అలాగే అమ్మవారి సన్నిధిలో కూర్చుని ద్వాదశ జ్యోతిర్లింగాల తాలూకా పూజ విజయదుర్గా మల్లికార్జున గణపతి సుబ్రహ్మణ్య ఆలయం కాబట్టి ఆయా పరివార దేవతలతో కూడుకోబడి వార్షికోత్సవం జరుగుతున్నది కాబట్టి వాటికి కావలసినటువంటి యంత్ర భాగంతో పూజలు ధార్మికులు జరిపిస్తున్నారు గోని వెంకట్రా దంపతుల కుటుంబీకులు కావున అది నిత్య ఉత్సవంగా మారుతూ భక్తులందరూ కూడా మంచి ఫలితాలను పొందుతున్నారు ఉదాహరణకి అందులో ఇగో ఇక్కడికి వచ్చారు మధురవాడ వాస్తవ్యులు విశాఖపట్నం వాస్తవ్యులు వచ్చి ఇక్కడ ఒక అగ్రిమెంట్ ముడు కట్టించుకొని పూజలు చేసుకొని వాళ్ళ తాలూకా పూజాశక్తి చేత మంచి ఫలితాలను పొందడానికి కూడా భక్తులు వస్తున్నారు కావున ప్రతి సంవత్సరం జరుగుతున్నది ఈ సంవత్సరం కూడా ఈ యొక్క వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు ఉదయం ఆరున్నరకి ప్రారంభమై అభిషేకాదు కార్యక్రమాలు పూర్తయ్యాయి కొన్ని ఆవాహనలు ఈ యొక్క పూజకి కావలసినటువంటి దేవతలను ఆహ్వానించడం జరిగింది ఉదయం లేచి అమ్మవారికి అభిషేకం చేసి కల్పక్క ప్రకారంగా ఈ పూజలను అందుకునే ఏర్పాటు చేస్తున్నారు మధ్యాహ్నం మహాభోగం అయిన తర్వాత సాయంకాలం వల్ల సుమారుగా ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిదిన్నర ఆ ప్రాంతం వరకు పూజలు జరుగుతాయి అదే కాకుండా రేపు కూడా విశేష పూజలలో మహాలింగ అర్చన అమానమయ లింగములతో మూడు వందల అరవై మట్టి లింగాలు తయారు చేసి పదకొండు ఆవరణలతో మహాన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం జరుగుతుంది అలాగే తిరుతల అర్చన ప్రత్యేకంగా అవి జరుగుతాయి హోమాలు జరుగుతాయి సప్తీ పారాయణ జరుగుతుంది కర్మసాక్షి అయినటువంటి ఉషా పద్మనీ ఛాయ సమేత సూర్యనారాయణమూర్తి తాలూకా సూర్య నమస్కారాలు కూడా జరుగుతాయి అలాగే ఈ రెండు రోజులు వీటికి కావలసినటువంటి పూజలు జరుగుతూ ఎల్లుండి ఉదయం సుమారుగా ఒక టైం అన్ని నిర్ణయిస్తాం పదకొండు గంటల ప్రాంతానికి కళ్యాణం జరుగుతుంది దుర్గా మల్లికార్జున స్వామివారి తాలూకా కళ్యాణం ఉదయం పూర్ణావతి కళ్యాణం జరుగుతుంది భక్తులు వస్తున్నారు ఇంకా రావాలి మీ ద్వారా కూడా తెలియపరచుకుని నిత్యోత్సవాలు అక్కాయి ఆ యొక్క భక్తులు వచ్చి ఆ భగవంతుని కృపకు పాత్రలో తారని మరీ మరీ కోరుతున్నాం దోమండ ఈ కార్యక్రమం నడుస్తున్నది అర్చకులు కూడా ఈ సంవత్సరం చక్కనైనటువంటి సామవేద పండితులైనటువంటి స్వరూప నిరూపణ హేతవే ఆ యొక్క స్వరూపంతో నిరూపణ చేయడానికి ఆయన భక్తి తత్వంతో పూజా కార్యక్రమాలు చేస్తున్నారు నిలబెట్టుకుంటారు అమ్మ నిలబెడుతుంది అన్నటువంటి ఆశ కూడా మేము అందరం ఈ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇదిగో మా కుమారుడు కూడా రెండు మొక్కలు చెబుతాడు వాగద్ధావు సంప్రత వాగద్దపతి జగద్రతి రూపం వందే పరమేశ్వర పార్వతీ పరమేశ్వరం జగత్కత్త జగద్దత్త జగద్భత్త అయినటువంటి పార్వతీ పరమేశ్వరుడు ఒకే దగ్గర కలిసి ఉండడం ఈ దేవాలయం తాలూకా విశేషం ఈ దేవాలయంలో క్రింద భాగంలో స్వామివారు అలాగే పై భాగంలో అమ్మవారు వీరిద్దరూ ఒకే దగ్గర ఒకే పీఠం మీద ఉండడం ముంచే ఏర్పాటు చేయడం ఈ యొక్క పద్నాలుగు సంవత్సరాలు ఈ నిర్మాణం జరిగినటువంటి పద్నాలుగో సంవత్సర చతుర్దశ వార్షికోత్సవం జరగడం ఆ యొక్క ఆలయ యజమానులు ధర్మకర్తలు ఇక ఒక చక్కనైనటువంటి ఒక గ్లోబ్ స్కూల్ నిర్మాణం చేసుకొని అది నిర్మాణం చేసి దాంట్లో ఆ పనులు ఏర్పాటు చేసుకుంటూ ఈ సంవత్సరం కూడా మంచి ఫలితాలు అమ్మవార్తలకు అనుగ్రహం పొంది ఫలితాలు కూడా పొందారు అదే కాకుండా ఇక్కడ విశేషమైనటువంటి దేవాలయ పరిధిలో విశేషం ఏంటంటే ఎవరో ఏదో డబ్బులు ఇచ్చి వారి దగ్గర డబ్బులు తీసుకొని ఇక్కడ చేయవలసిన పనులు ఏవి చెయ్యకుండా వారి తాలూకా వారి సంపాదనలో ఒక రూపాయలు పాలలా వంతు ఆ యొక్క భగవంతుడికి నిరంతరం కూడా ఖర్చు పెడుతూ ఎవరి దగ్గర ఏది ఆశించకుండా లోక సమస్త శుకనోభవంతో లోకంలో అందరూ సుఖంగా శుభంగా ఉండాలనేటటువంటి ఆకాంక్ష చేత వారు చేస్తున్నటువంటి మహత్తర బృహత్తర ప్రణాళిక సాధనలో వార్షికోత్సవ కళ్యాణోత్సవం అనేటటువంటిది మూడు రోజులు జరుగుతున్నది ఈరోజు శుక్రవారం శనివారం ఆదివారం The ఆదివారం నాడు ఆ యొక్క సమస్త కళ్యాణాలు ఈ ప్రపంచానికి జరగాలి అదే కాకుండా ఆయన తన ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క కళ్యాణ మహోత్సవాలు వార్షికోత్సవాలు జరిగిన తర్వాత ఈ ప్రపంచంలో అందరికీ ఎనిపది నాలుగు లక్షల జీవరాశులకి అందరూ కూడా సస్యశ్యామలంగా ఉండాలని ఆ యొక్క వరుణదేవుడికి నమస్కారం చేసుకుని మంచి వర్షాలు పడి సకాలంలో అందరూ ఆనందంగా ఉండాలి అనేటటువంటి తపనతో ఈ ఆలయం కూడా నిర్మాణం చేసి దాంట్లో వారు చేస్తున్నటువంటి కృషికి ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకి వివాహం కావలసినటువంటి వాళ్ళకి వివాహం సంతానం కావలసినటువంటి వాళ్ళకి సంతానం అలాగే విద్య ఉద్యోగ ప్రదక్షిణ ఈ దేవాలయం తాలూకా ప్రదక్షిణ చేసినంత మాత్రం చేతనే వారు ఎంతో మంది భక్తులు ఇక్కడేమో ప్రతిఫలితాలను కూడా పొందుతున్నారు పొంది ఉద్యోగ వ్యవస్థ అలాగే కాంపిటేటివ్ లో మంచి అభివృద్ధిని కూడా పొందుతున్నారు ఇటువంటి వీళ్ళందరూ పొందుతున్నారు అంటే కారణం ఆ యొక్క గ్లోబ్ స్కూల్ వారు తాలూకా ఆధ్వర్యంలో ఇవన్నీ జరిపించడం అందరి విద్యార్థులై ఈ సంవత్సరం కూడా చక్కగా ఆదివారం నాడు కళ్యాణం పదకొండు గంటలు పూర్తయ్యి పన్నెండో గంట దగ్గర నుంచి విశేషంగా అన్నదాన కార్యక్రమం అనేటటువంటిది పెట్టడం జరిగింది ఇక్కడే ఈ యొక్క గ్రౌండ్లోనే జరుగుతుంది అదొండి ఈ యొక్క గ్లోబ్ స్కూల్ తాలూకా ఆ యొక్క దేవాలయం తాలూకా ఒక ఎకరా స్థలం ఉంది దాంట్లో చక్కగా భోజనాలు పెడదామనేటటువంటి సత్సంకల్పం చేత ఈ యొక్క పిల్లలందరూ కూడా వచ్చి చక్కలేనటువంటి బాలగోపాలం అందరూ కూడా ఈ యొక్క అమ్మవారి దర్శనం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా సుఖ శాంతి పూర్వక దీర్ఘ ఆయురారోగ్యాల్ని పొందాలని ఆకాంక్షిస్తూ బ్రాహ్మణ ఆశీర్వచనం